వాలంటీర్లు ఉన్నారు, వారు ఉండేటప్పుడు ఇంటికాడ వచ్చి పెన్షన్ డబ్బులు అన్నీ ఇస్తా అన్నారు. అది కూడా లేకుండా రద్దు చేసినాడు ఈ చంద్రబాబు నాయుడు. ఇప్పుడు చూడు, ఆడు చూడు, ఇక్కడ రేషన్ షాప్లో చూడు ఎంత జనాలు. ఇప్పుడు మూడు గంటల సేపు అయింది వచ్చి. ఆయన ఒక మనిషి మీద ఇద్దరు ఇద్దరు ముగ్గురు ఉన్నారు. వాళ్ళు మాత్రం ఏం చేస్తారు? వాళ్ళ నిలబడుకో ఉన్నాం. ఆ చంద్రబాబు నాయుడికి ఇంకైనా బుద్ధి వచ్చేలాగైనా చేయండి. ఆ ఓట్లు వేస్తారు, ఇంకైనా చొప్పు తీసి కొట్టండి ఆవిడని. బుద్ధి ఉందా లేదా? ఎంతమంది చూడు ఇబ్బంది పడుతున్నారా? పెన్షన్ లేకుండా చేసినాడు. ఇంటికి వచ్చి తలుపు తట్టి ఇస్తా అన్నారు కదా వాలంటీర్లు. ఏం చేస్తాడా వీడు దుర్మార్గం? ఓట్లు వేస్తారులే ఉండు నీకు మళ్ళీ ఇంకోసారి.
ఈడ అయిపోయినాయినా ఆడికి పోన్నా అంటే ఇంక ఆడికి పోవద్దా?
ఐదో తేదీ. ఏంటికా?
ఇప్పుడు ఇండ్లకు వచ్చి ఇస్తా ఉన్నారు, ఇప్పుడు ఇండ్లకు రావడం లేదు. ఏమే ఇప్పుడు మేము వచ్చేసి మేము రేషన్ అంగడిలో తీసుకొని పోతా ఉన్నాము. ఈ విధంగా ఇబ్బంది చేస్తా ఉన్నారు ఇప్పుడు ప్రభుత్వం.
రా.
బరువుండు నాయన కొట్టాలి మళ్ళా.